ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఒక మేజర్ ఇష్యూ మీద ఇక్కడున్న ప్రజలకు, ఇక్కడున్న ఎన్ఆర్ఐస్కి ఈ ప్లాట్ఫామ్ ద్వారా అడ్రస్ చేసిన ఆపర్చునిటీ ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా ఇంకో ఇంకో వర్షన్లో చెప్పాలనుకుంటే, మనం ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం మన వాళ్ళు ఇంటర్మీడియట్లో తర్వాత ఎంసెట్ ఎగ్జామ్ రాసి, తర్వాత ఇంజనీరింగ్ మనతో మన కోసం చదివి, మన ఇంటర్వ్యూలు మన వైవాలు చదివి, వీసా కోసం అతని లైన్లో నిలబడి మనల్ని ఇక్కడికి తీసుకొని వచ్చినటువంటి chandrababu Naidu గారి గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన చెప్తూ ఉంటాడు, సత్యానాథలే నా వల్ల మీరందరూ వచ్చినది ఆయన పుణ్యానే అంటారు. మనకు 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 ఫీజులు కట్టినవాడు ఎక్కడ పోయినాడో తెలియదు, మనకు చదువు చెప్పిన వాళ్ళు ఎక్కడ పోయినాడో తెలియదు, మన ఇంటర్వ్యూ చేసిన వాడు ఎక్కడ పోయినాడో తెలియదు, ఇతను వచ్చి నేనే చేసినాను అంటాడు. సరే, దరిద్రం భరిస్తానా, ఇంకెన్నాళ్ళు భరిస్తామో అది కూడా. సో ఓవరాల్గా కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత హెల్త్, ఎడ్యుకేషన్ ఈ రెండూ కూడా ఎక్కడైనా చూసుకుంటే ముఖ్యంగా మన భారతదేశంలో it's a corporate medical ఫీల్డ్లో కావచ్చు, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో కావచ్చు. నేను దర్శనంలో ఈ చైనా కాలేజీలన్నీ తీసేసిన. చైనా కాలేజీలు అంటే చైనా కాలేజీలు అంటే నేను రాత్రిపూట కాకుండా పొద్దున పూట తిరుగుతా అంటే అపార్ట్మెంటు రెండు వేల మంది పిల్లలు, నాలుగే బాత్రూమ్లతో బాగా కనపడింది అనమాట. ఏంది ఈ స్కూల్కి ఏంది పర్మిషన్స్ అంటే కాలేజీకి కేవలం ఇరవై ఎనిమిది కాలేజీలు ఒకటే ప్లే గ్రౌండ్ చూపించుకొని పర్మిషన్ తెచ్చారు. సో వాళ్ళ కోవిడ్ టైంలో నేను ఒక ఇది ఇచ్చి టైం ఇచ్చి you have to one year లోపల రెక్టిఫై చేసుకోండి, అదర్వైజ్ మీరు తీసేయాల్సి వస్తుందని. యాజ్ యూజువల్గా రెక్టిఫై చేసుకోరు కదా, వాళ్ళ గ్రౌండ్ ఉండి అవన్నీ దొరకవు కాబట్టి వన్ ఇయర్ తర్వాత ఇప్పటికీ లేవు మా ధర్మవరం. సో ఆ పద్ధతిలో I'm against to this education system కానీ మెడికల్ కానీ ఈ రెండు సర్వీసెస్ ప్రైవేటైజేషన్ చేస్తే ఏ విధంగా ప్రజల్ని పీక్క తింటారో అనేది మనం అందరం చూస్తున్నాం. సో అదే పద్ధతిలో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ రెండు ఇన్స్టిట్యూట్స్ని నాడు నేడు అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని వచ్చి, it's only about the medical system మనం అని చెప్పేసి, దాని తర్వాత మీరు ఏదైనా ఉంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్లో చెప్తాను. That includes Russia చమురు, ఇబ్బంది ఏం లేదు.
సో ఆ విధంగా ఒక నాడు నేడు అనే. సో నేను before coming to the medical colleges, what exactly happening in ground level అనేది చెప్తాను. గ్రామంలో సచివాలయ వ్యవస్థ తీసుకొని వచ్చిన తర్వాత అక్కడున్న పాపులేషన్ సెన్సెస్ని బట్టి, దీనిని బట్టి ఆ గ్రామంలోనే ఒక చిన్న హాస్పిటల్ పెట్టారు. సారీ, అర్బన్ హెల్త్ సెంటర్స్ టౌన్లో పెట్టారు. That health clinics అని పెట్టారు, విలేజ్ హెల్త్ క్లినిక్స్ అని. అక్కడ ఒక డాక్టరు, ఒక హెడ్ నర్సు, ఇద్దరు సిస్టర్స్ ఉంటారు. సో ఎందుకు అంటే అక్కడున్న ఆ పాపులేషన్ పెట్టుకొని వాళ్ళందరూ అక్కడికే రావాలి, అక్కడే ట్రీట్మెంట్ తీసుకోవాలి. వాళ్ళకి అక్కడ సరైన ట్రీట్మెంట్, మెడిసిన్ అంతా ఫ్రీగా ఇస్తూ సరైన ట్రీట్మెంట్ లేకపోతే వెళ్ళాలి. ఆ పిహెచ్సిస్ కూడా మన ఏపీలో మండలానికి ఒక పిహెచ్సి కంపల్సరీగా ఉండాలి, ఎవ్రీ మండలంలో ఒక పిహెచ్సి ఉండాలి అనే ఉద్దేశంతో దగ్గర దగ్గర నూట డెబ్బై ఏడు పిహెచ్సిస్ గతం లేని చోట ఆ పిహెచ్సిస్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఈ హాస్పిటలైజేషన్ అన్నీ కూడా మళ్ళీ అప్గ్రేడేషన్ ఆఫ్ the hospitals కూడా చేయడం జరిగింది. అంటే అక్కడ ఉన్న స్ట్రెంత్ని బట్టి ఇవన్నీ కూడా మామూలుగా గతంలో అప్గ్రేడేషన్ అంటే జీవో వచ్చేది, హెచ్ఆర్లలో డాక్టర్లు ఉండాలా, ఇంతమంది నర్సులు ఉండాలా, ఇంతమంది స్టాఫ్ ప్యాటర్న్ అని చెప్పేసి ఒక హెచ్ఆర్ ప్యాటర్న్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇంప్లిమెంటేషన్ అయ్యేది ఆఫ్ it's kind ఏపీలో ఉద్యోగాలు ఇవ్వలేదు. యాభై ఉద్యోగాలు కేవలం మెడికల్ ఫీల్డ్లోనే మనం ఇవ్వడం జరిగింది. ఇట్స్ ఒకటి రెండు కాదు, యాభై ఎనిమిది. దీనిలో ఎవడి రికమెండేషన్ కూడా అవసరం. చాలామంది నర్సు ఉద్యోగాలకు మా దగ్గరకు వచ్చేవాళ్ళు. మామూలుగా అనుకో, పోయిన గవర్నమెంట్లో ఒక ఎమ్మెల్యే దగ్గరికి వచ్చినారు అంటే చట్టపరంగా ఏ పని కాకపోతే ఇనెలిజిబుల్ అయితే మన దగ్గరకు వచ్చేది. మన నోటితో అనిపించుకోవాలని, అంతకంటే వేరేది ఏంది లేదనమాట. ఎందుకంటే ఆడ ఒకవేళ ఉంటే కనుక ఆటోమేటిక్గా సెలెక్ట్ అవుతుంది. మా మాకేం పని పెట్టినారు, ఏం పని లేదు అప్పుడు అనమాట. అంటే ఉంటే వాలంటీర్ చేసేవాడు, లేదంటే సచివాలయం చేసేవాడు. ఆ రెండు చోట్ల ఇనెలిజిబుల్ అయితేనే మన దగ్గరికి వచ్చి అడిగేవాడు, మేము కూడా ఏం చేయలేమని చెప్పేవాడు. సో ఈ నర్సులు ఇవన్నీ కూడా సెలెక్షన్ కూడా ఓన్లీ రిజర్వేషన్స్ అండ్ మార్క్స్ తగ్గట్టుగానే తీసుకున్నారు. మీరు ఎక్కడైనా కానీ సచివాలయం ఇంతమందిని వన్ పాయింట్ త్రీ మెంబర్స్ని వన్ పాయింట్ త్రీ ల్యాక్ మెంబర్స్ని సచివాలయంలో చేసినా ఎక్కడ ఒక రికమెండేషన్ చెల్లలేదు. ఎక్కడే ఒకటి ఇది అని. ఇప్పుడు మొన్న రాసిన డిఎస్సిలో నాలుగు సార్లు పేపర్లు పేపర్ కూడా ఇవ్వకోకుండా డిఎస్సి ఏదో జరిగిందని చెప్పి చూస్తున్నాం. సో యాభై ఎనిమిది వేల మందిని చేసినారు. డాక్టర్స్ ఎవరైనా సరే వాకిన్ చేసేస్తే ఉద్యోగాలు ఇప్పించే ఆ టైంలో ఆ విధంగా తీసుకొని రావడం జరిగింది. అది హాస్పిటల్ అప్గ్రేడేషన్. నా దాంట్లో కూడా మా బేసిక్గా నేను విజిట్స్ పోయినప్పుడు కూడా, హాస్పిటల్ విజిట్స్ పోయినప్పుడు అక్కడ చిన్నపిల్లలు వీళ్ళు దీని తర్వాత ఇబ్బందిగా ఉంటుందని నేను ఒక హాస్పిటల్ తీసుకొని వచ్చి కట్టించాను. మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ ఒకటి తీసుకొని వచ్చి ఫిఫ్టీ బెడెడ్ కట్టించాను. ఈరోజు పాపం అది నేను కట్టించానని నా ఇవన్నీ ఉన్నాయని చెప్పి దాన్ని ఏదో డయాలసిస్ సెంటర్ చేసినారు అనుకోండి, పాత దాంట్లోకి పెట్టేసినారు. సో ఆ విధంగా ఇది. అదేవిధంగా అర్బన్ ఏరియాస్లో అర్బన్ ఏరియాస్లో గతంలో అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. మీరు ఎప్పుడు పోయిండర్లే, ఎప్పుడు ఏం పని ఉంటుంది దాంట్లోకి, అంత అంత బెంగళూరు హైదరాబాద్ బ్యాచ్లు కదా. సో అర్బన్ హెల్త్ సెంటర్స్ అని ఉండేటివి గతంలో. నా కాన్స్టిట్యున్సీలో కేవలం మూడు మాత్రమే ఉంటే త్రీ ప్లస్ త్రీ కొత్తగా మూడు తీసుకొని రావడం జరిగింది. అంటే ఎవ్రీ థర్టీ థౌజండ్ పాపులేషన్కి ఖచ్చితంగా ఒక హాస్పిటల్ ఉండాలి, అర్బన్ హెల్త్ సెంటర్స్. అంటే సిహెచ్సిస్ కాకుండా, C H Cs hundred bedded hospital, అది కాకుండా మీ ఏరియాలోనే ఉండాలని. కావాలంటే మీరు మీ టౌన్లో పోయి అడగండి, కొత్తగా ఏమైనా హాస్పిటల్స్ ఈ విధంగా అర్బన్ హెల్త్ సెంటర్స్ వచ్చాయా అని చెప్పేసి. ఈ ఈ విధంగా మనము అర్బన్ హెల్త్ సెంటర్స్ను కూడా తీసుకొని రావడం జరిగింది. ఎవ్రీ అర్బన్లో టౌన్లో థర్టీ థౌజండ్ పాపులేషన్ అంటే ఒక హాస్పిటల్ లాగా ఆ ప్రాంతంలో ఒక నాలుగు ఆ పాపులేషన్ కవర్ అయ్యే విధంగా ఆ విధంగా హాస్పిటల్స్ తీసుకొని రావడం. అన్నిటికంటే బేసిక్ ఏంది చేసినామంటే ప్రతి ఇంటింటికి దగ్గరికి కూడా ఇంత సిస్టమ్ ఏర్పాటు చేసినాం కదా, వీళ్ళందరినీ ఊరికనే ఉంచలేం కదా. ప్రతి ఇంటింటికి దగ్గరికి కూడా జగనన్న ఆరోగ్య సురక్ష అనే ఒక కార్యక్రమం చేసినాం. జగనన్న ఆరోగ్య సురక్ష అనే ఒక ప్రాంతంలో మొత్తం స్పెషాలిటీ డాక్టర్స్ అందరినీ పిలిపిస్తాం, ప్రతి ప్రజల్ని తీసుకొని వస్తాం, వాళ్ళ బీపీ షుగర్ మొత్తం చెకప్స్ అన్నీ చేయించేసి వాళ్ళని అందరినీ కూడా అక్కడ ట్రీట్మెంట్ అవుతుందా లేకుంటే కార్పొరేట్ హాస్పిటల్కి పంపించాలి. These are all revolutionary things. మనం ఒక వైద్యం విషయంలో మనం తీసుకున్న పెద్ద పెద్ద రిమార్కబుల్ స్టెప్స్ ఏమైనా ఉన్నాయంటే అంత పెద్దగా తీసుకున్నాం జరిగింది. ఇవన్నిటికీ మించి medical colleges, seventeen medical colleges తీసుకొని రావడం జరిగింది. ప్రతి మెడికల్ కాలేజ్కి ఇంటిగ్రేటెడ్గా five hundred plus bedded hospital కూడా ఇంటిగ్రేటెడ్గా తీసుకొని రావడం జరిగింది. These are all the steps that Y S R C P గవర్నమెంట్లో మనం అందరం తీసుకున్నది అనమాట. చాలామందికి తెలియకపోవచ్చు. సరే, దీని మీద దీని వెనకాల ఉండేది ఏంది, ఇది దీని గురించి ఆలోచిస్తే కదా, గతంలో కూడా ఇదే దాంట్లో పంతొమ్మిది వందల తొంభై రెండులో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఒక twelve medical colleges and dental colleges తీసుకొని రావాలి అని ఒక ప్రతిపాదన తీసుకొని వచ్చినప్పుడు, అప్పుడు ఎన్టీ రామారావు గవర్నమెంట్లోనే N T R he himself and Telugu Desam party కూడా అందరూ కూడా దీన్ని వ్యతిరేకించడం జరిగింది. ఆ వ్యతిరేకించినప్పుడు క్రాంతి సంఘం పరిషత్ అనే ఒక విద్యార్థి సంఘం క్రాంతి సంఘం పరిషత్ అనే ఒక విద్యార్థి సంఘం, క్రాంతి పరిషత్ సంఘం, క్రాంతి పరిషత్ సంఘం ఒక విద్యార్థి సంఘం హైకోర్టులో పెద్ద ఉద్యమం చేసింది. ఎన్టీ రామారావు తెలుసు కదా, అట్లా జనాలు తమ్ముళ్ళు నేనున్నాను మీ అంబడు అని చెప్పేసినాడు. కోర్టుకు పోయినారు నైన్టీన్ నైన్టీ టూలో పోయి హైకోర్టు కూడా దాని మీద స్టే ఇచ్చింది, ఇప్పటికీ స్టే ఉంది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఇదే విధంగా గొడవ పడితే దాన్ని స్టే ఇవ్వడం జరిగింది. ఆ రోజు కూడా మీరు దగ్గుపేట వెంకటేశ్వరరావు గారు ఒక బుక్ రాసినారు. ఇప్పుడు అంటే బాబు బామర్దులు కలిసిపోయినారు కానీ ఒక బుక్ రాసినాడు, దాంట్లో కూడా రాసినాడు chandrababu Naidu లోపాయకారికంగా వీళ్ళందరితో కూడా ఒప్పందం చేసుకునే ఒక ప్రయత్నం చేసినాడు, లోపాయకారంగా ఒప్పందం చేసినాడు. దానికి ఎన్టీ రామారావు కూడా కోప్పన్నాడు, ఇంకా నువ్వు బుద్ధి మార్చుకోలేదా అని చెప్పేసి అనేది కూడా నేను కాదు, వాళ్ళ సొంత బావమరిదే. వీళ్ళంతా ఎట్లంటే ఆ మనసులో మాట ఇట్లాంటి బుక్కులు రాస్తా అంటారు, తర్వాత అది అవసరం పడుతుందా లేదా అని తెలియదు అనమాట. ఇంతకుముందు కూడా అదేంది వ్యవసాయం దండగా ఇవన్నీ మానేయాలా అని రాసినాడు అనుకోండి. బేసిక్గా సీరియస్గా తీసుకోవాలని అతను చెప్పిన ప్రతిదీ సీరియస్గా తీసుకుంటే మనం చచ్చిపోతాం, చెవులో రక్తం కారుతా అంటారు, ఏదో మాట్లాడుతానలే లైటర్గా తీసుకుంటా అంటారు, ఒక స్పోక్స్ పర్సన్గా ఆ విధంగా ఉండదు. సో ఈరోజు ఉద్యమం చేయాలి ఇది అంటున్నారు. అంటే నైన్టీన్ నైంటీ టూ ఇప్పటికీ దగ్గర ముప్పై ఏళ్ళ పైగా అవుతుందా, thirty years thirty three years అవుతుంది. అప్పటికి ఇప్పటికీ మరి ఎందుకో అది లేదు. కానీ ఈ రీసెంట్ టైంలో చూసినా కానీ హైదరాబాద్లో హెచ్సి భూములు దాంట్లో పోతుంది అన్నా కానీ అక్కడ విద్యార్థులు కానీ దీనిలో కానీ బాగా రివోల్ట్ అయినారు. ఒక చిన్న నాలుగు వందల ఎకరాల భూమి ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీకి సంబంధించి ఒక్కొక్క దానికి యాభై నుంచి అరవై ఎకరాలు గవర్నమెంట్ అక్వైర్ చేసిన దాన్ని నూరు రూపాయలకి ఇస్తూ ఉన్నా కానీ మాట్లాడే వాళ్ళు లేకపోయినారు. ఎందు ఎందుకు అలా తయారవుతుందో నాకు అర్థం కాదు. అంటే.